నాగారం మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ గిరిజన బాలుర కళాశాల వసతి గృహం నందు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నాగారం మున్సిపాలిటీ పరిధిలోని గిరిజన సంక్షేమ శాఖ ప్రభుత్వ గిరిజన బాలుర కళాశాల వసతి గృహం నందు అకస్మాత్తుగా తనిఖీ చేసిన నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్రారెడ్డి మరియు కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్. అన్నంలో పురుగులు, సరైన వసతులు లేకపోవడంతో చైర్మన్ దృష్టికి రావడంతో ఇమీడియట్ గా స్పందించి హాస్టల్ కు వెళ్లి ఆకస్మికంగా తనిఖీ చేశారు. వార్డెన్ మీద తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు చైర్మన్ చంద్రారెడ్డి.
సార్ చెప్పే దాంట్లో మెనూ లేదు సార్, గవర్నమెంట్ మెనూ లేదు. అయితే యాజ్ పర్ the government stamp కూడా లేదు. విత్ మన ఇప్పుడు కొత్త సీఎం కదా సార్, వాళ్ళ ఫోటోలు కూడా లేవు, పాతదే రన్ చేస్తున్నారు. అయితే మేము అడిగినాం సార్, అయితే ఎక్స్చేంజ్ చేయలేదు. అడిగితే మాత్రం లైట్ తీసుకుంటున్నాం. అందుకోసమే నిన్న మేము రోడ్డు మీద పోయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే రైస్లో పురుగులు వస్తున్నాయి, ఇంకా మంచి ఫుడ్ పెట్టట్లేదు. టిఫిన్ కూడా వీక్లీ వన్ పెడుతున్నారు. గుడ్లు యాజ్ పర్ గుడ్లు ఎలా అంటే వీక్లీ 3 సార్లు పెట్టాలి, 2 సార్లు పెడుతున్నారు. యాజ్ పర్ గవర్నమెంట్ మళ్ళీ 3 సార్లు పెట్టాలి. మన అరటి పండు సార్, ఫ్రూట్స్ 2 సార్లు పెట్టాలి. అది పెడుతుర్రు అరటి పండు ఓకే సార్, కానీ వీక్లీ 2 సార్లు పెడుతుర్రు. దాని బదులు చాయ్ మేమే చెప్పినాం, టీ కావాలంటే అది ఇప్పుడు స్టడీ పోయిన తర్వాత అంత అది ఉంటుంది కదా సార్, అందుకోసం టీ అది
కొంచెం స్ట్రెస్గా ఉంటుందని చాయ్ పెట్టమని చెప్పినాము. అయితే ఫస్ట్ ఉన్న వాటిని పెట్టినుండే.
పెట్టినామంటే చెప్పారు, పెట్టారు, కొన్ని రోజులు పెట్టారు. ఇప్పుడు సడన్గా ఆపేస్తే మేము అడిగినాం, ఎందుకు ఆపేశారంటే నవ్వుకుంటూ ఆన్సర్ చెప్తుండ. అయితే ఎవరికైనా ఏమనిపిస్తుంది సార్, అయితే లైట్ తీసుకుంటున్నాను అనిపిస్తుంది. అందుకోసం మేము నిన్న రోడ్డు మీద ఎక్కాం.
ఇది మేడ్చల్ కలెక్టర్ గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాము, మా ప్రాబ్లం కొంచెం సాల్వ్ చేస్తారని మేము కొంచెం
చెప్పినా మీ వార్డెన్తో కూడా మాట్లాడినా 1-2 డేస్లో చేంజ్ చేసుకోమని చెప్పినా, లేకపోతే సీరియస్ ఉంటుంది అని చెప్పినా, అన్ని చెప్పినా. నువ్వు నేను ప్రెస్ కూడా పెడతాను, అదేం లేదు, అన్ని ఛానళ్ళలో వచ్చేటట్టు చూస్తా. ఖచ్చితంగా సీరియస్ ఉంటుంది దీన్ని. ఓకే, ధైర్యంగా ఉండండి. ఏదైనా ఉంటే ఫోన్ చేయండి, అదేం లేదు, మేమేం అనుకోం. ఒకవేళ అప్పుడే మీరు ఫోన్ చేసినప్పుడు లేకున్నా నెక్స్ట్ డే అన్నా ఖచ్చితంగా మేము వస్తాం, మేము ఉంటాం, మీకు అందుబాటులో ఉంటాం, తప్పకుండా చేస్తాం. అప్పుడు కూడా చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ఉన్నారా? ఓకే, నేను ఇంట్లోనే ఉన్నా, నేను మీ హాస్టల్లో ఉన్నా.
ఈరోజు ఎక్స్చేంజ్ అయిపోయింది.
నువ్వు పద్ధతి మార్చుకో, 1-2 డేస్లో పద్ధతి మార్చుకోండి మీరు.
ఈరోజే సార్తో మాట్లాడినాం, ఎక్స్చేంజ్ చేపిస్తాం అనేసి ఈరోజు చెప్పేసి అదే అంటే మేము చెప్తున్నాం సార్ 2 డేస్లో చేంజ్ చేపిస్తాం.
1-2 డేస్లో పద్ధతి మార్చుకోండి, లేదంటే నేను కలెక్టర్ కంప్లైంట్ చేస్తాను. సీరియస్ ఉంటుంది చూడు, సీరియస్ ఉంటుంది. ఓకే కాదు, పిల్లలు చంపుతారా ఏం మీరు?
అరే ఇన్ని జరుగుతున్నాయి, ఎన్నో అవుతున్నాయి ప్రాబ్లమ్స్. అక్కడక్కడ హాస్టళ్ళని హోటళ్ళని ఇటువంటి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. అయినా కానీ మీకు ఎవరు అంతే, అందరు అంతే. ఇది ఏందండి ఇది రైసా సార్? ఇది నథింగ్ అండి. మేడం రేపు రాను మున్సిపల్ రా. రా మనలో బియ్యం పొరుగు.
ఇది నేను క్లారిటీ చూపిస్తాను అతను వీడియో.
ఇప్పుడు ఇగో ఇది లైవ్ కనిపించిందా జలీల్?
అది ఒక కార్నర్ బియ్యం అన్నంలో ఉంది అన్నం.
చూడు.
వాటర్ నెంబర్ ఇవ్వండి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.